Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ముందుగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం సమయం ఎక్కువగానే పడుతుందండి. వీటి వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ని శుభ్రం చేసి తీసుకుంటున్నాను. దానిలోకి 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, పెరుగు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఒకటి ఒకటిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ పీసెస్కి ఈ మసాలాలన్నీ చాలా బాగా సరిపోతాయి. ఇలా చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ పీసెస్కి అన్నీ సమానంగా సరిపోతాయి. ఇప్పుడు వీటితో పాటు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి. అందుకనే నేను ఆనియన్స్ని ముందే ఫ్రై చేసి చూపించాను. దీనితో పాటు ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం కూడా తీసుకొని పిండుకోవాలి. చివరిగా వేడిగా ఉన్న నీటితో కలిపి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో రైస్ తీసుకోవాలి. నేను చూపించిన గ్లాస్తో 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దానిలో ఒక బిర్యానీ ఆకు, 3 యాలకులు, 2 లవంగాలు. మీరు మసాలా ఎక్కువ తీసుకుంటే కనుక ఈ ఇంగ్రీడియంట్స్ పెంచుకోవచ్చండి. ఒక జాపత్రి, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, 2 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా షాజీరా, 3 యాలకులు, 3 లవంగాలు, ఒక అనాస పువ్వు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 ఇంచుల మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, సన్నగా చీల్చిన 4 పచ్చిమిర్చి వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఒక్కసారి కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. 5 నిమిషాల తరువాత ఇలా చికెన్లోంచి వాటర్ సపరేట్ అవుతుంది. చికెన్ కూడా వాటర్లో ఇలా బాగా మగ్గుతుంది. వాటర్ గనక తక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న రైస్ని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా చేయడం వల్ల చికెన్ రెడీ అయ్యేటప్పటికి రైస్ కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు కొద్దిసేపటికి చికెన్ నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు రైస్ ఈ విధంగా చిన్న పలుకు ఉండేలా చూసి సాల్ట్ కూడా ఒకసారి చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకొని వాటర్ నుంచి రైస్ని సపరేట్ చేస్తూ ఈ చికెన్లో యాడ్ చేయాలి. ఒక్క విషయం, చికెన్లో వాటర్ పూర్తిగా ఇంకిపోకూడదు. ఇలా రైస్ని ఫస్ట్ లేయర్గా వేసుకొని దాని మీద కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, అది మీ ఇష్టము. మీకు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దానివల్ల టేస్ట్ అయితే ఏం చేంజ్ అవ్వదు. ఇప్పుడు మిగిలిన రైస్ని సెకండ్ లేయర్గా వేసుకొని పూర్తిగా కవర్ చేయాలండి. దానిపై కూడా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా గీ. గీ టేస్ట్ ఇష్టం లేని వాళ్ళు, స్మెల్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు, కానీ గీ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అండ్ సైడ్స్ మాడిపోకుండా ఉండడానికి ఆయిల్ అండ్ రైస్ ఉడకబెట్టిన వాటర్ని ఒక టీ గ్లాస్తో తీసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టకుండా కుక్కర్ని క్లోజ్ చేసుకోండి. కుక్కర్ విజిల్ దగ్గర నుంచి ఆవిరి ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు బిర్యానీ రెడీ అయినట్లే. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. స్పైసెస్ తక్కువ ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చికెన్ పీసెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.